ആദിവാസി പ്രതിോത്സവ വേദികൾ വിചേശു മുഖ്യ അതിഥി രാഷ്ട്ര മുഖ്യമന്ത്രി ബരിയു ഗൌരവീയ ശ്രീ മുഖ്യമന്ത്രി നാരായ ഗിരിജന സംക്ഷേമ ശാഖ മാസം ശ്രീമതി ഗുമ്മ സംണി ഗുരു വിജയവാദ സെന്റൽ നിയോജക ജില്ലാ കലെന്ത സ്വാഗതം ആഹ്വാനി അല്ലെങ്കിൽ ഗിരിജന സംപ്രദായ നൃത്തം പാടേരു നൃത്യം ఇందులో పాల్గొంటున్నారు రాష్ట ముఖ్యమంత్రి బర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలను హింసా నృత్యాల హెల్దోటి గారు అనంతరం జగన్ బట్టి సీతాపేట కళాకారులజీ జాతక నృత్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క శైలిలో వారు చక్కటి తాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు వారి ఆచారాలు వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తులను వీక్షించడానికి విచ్చేస్తున్నారు అలాగే దానికన్నా ముందు గిరిజన సంప్రదాయ నృత్యాలను పాల్గొంటున్నారు గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నల్ల 감사 <목소리가>

లంబాడి నృత్యం కూడా ఒకటి పంచారా వర్గానికి చెందినటువంటి లంబాడీ నృత్యం ఎంతో విశేషమైనది అనుకు గ్రామంలో ఉద్భవించింది పెద్ద లేదా చిన్న దాదాపు ప్రతి సమాజానికి ఒక సొంతమైనటువంటి సంస్కృతి ఉంది అవసరం